ఉద్యోగులందరికీ రెండు శుభవార్తలు, సీఎం సంచలన నిర్ణయం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వార్త. ఉద్యోగులందరికీ రెండు శుభవార్తలు, సీఎం సంచలన నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన రెండు శుభవార్తలు అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న అసెంబ్లీ సాక్షిగా ఉద్యోగస్తులందరికీ రెండు శుభవార్తలను ఇస్తున్నామని అయితే వారు చెప్పడం జరిగింది. వీటికి సంబంధించి వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే, ముందుగా మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎన్ని వరకు అయితే చూడండి. మీకు పక్కనే లైక్ బటన్ ఉంటుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా బెల్ అనే గంట కూడా ఉంటుంది, దాన్ని ఆన్లో పెట్టుకుంటే మీకు మన ఛానల్లో పెట్టే ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. సో మీరు ఈజీగా వివరాలను తెలుసుకోవచ్చు. కాబట్టి బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలతో దూసుకుపోతున్న తరుణంలో ఇటు ప్రజలకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తూ ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మరిన్ని ప్రయోజనాలు కల్పించాలని ఆలోచన చేస్తూ ఉన్నది. వీటిలో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క జీతాలు, ఆర్టీసీకి సంబంధించి భారీగా జీతాలు అనేటివి పెరగడం జరుగుతుంది. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా dearness అలవెన్స్, అదేవిధంగా ఇంటీరియం రిలీఫ్కి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తామని కూడా నిన్నటి రోజున చెప్పడం జరిగింది. వీటిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం అయితే మొదటగా వారి యొక్క జీతాలను భారీ సంఖ్యలో పెంచిన తర్వాత డిఏను కూడా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి రిటైర్మెంట్కి సంబంధించి ఎవరైతే రిటైర్మెంట్కి దగ్గర ఉన్నారో వారికి మరి ఏ విధంగానైతే జీతాలు అందించాలి, వారి రిటైర్మెంట్కి సంబంధించి వయసును ఏ విధంగా ఉంచాలని కూడా మళ్ళీ నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగానైతే శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. అటు ఆర్టీసీ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మరిన్ని ప్రయోజనాలను, మరిన్ని బీమా సదుపాయాలను కూడా ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. వీటితో పాటుగా ఎవరైతే కరెంటు డిపార్ట్మెంట్కి సంబంధించి విద్యుత్ ఉద్యోగస్తులు ఉన్నారో వారికి కూడా 1 కోటి రూపాయలను ప్రమాద బీమాగా ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉద్యోగస్తులకు ఏ విధంగానైతే గొప్ప శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.